హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రెడ్డిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చు అండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తుంటానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు 10,000 రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదా బై రోడ్డు కావాలంటే బై రోడ్డు అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే రాదండి. నా కమిషన్ వచ్చేసి 20,000 అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టేదే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. Toyota Corolla Altis GL top end variant అండి. పెట్రోల్ వర్షన్, 2012 మోడలు. ఒక 4 డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేసినానండి. A1 used cars అని యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసినాను. చూసిన వెంటనే అన్న వాళ్ళది వచ్చేసి అనంతపురం అండి. అనంతపురం నుంచి అన్న వాళ్ళు ఫోన్ చేసి వెహికల్ తీసుకోవడం అనేది జరిగింది. ఈ వెహికల్ నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసినప్పుడు 3,25,000 అయితే అప్లోడ్ చేశానండి. బార్గెనింగ్ చేసి అన్న వాళ్ళకి విత్ డెలివరీతో 3,05,000కి అయితే ఇప్పుడు విత్ డెలివరీతో అన్న వాళ్ళకైతే పంపించడం జరుగుతుందండి. ఒక 4 to 5 days అన్న వాళ్ళ 4 to 5 days అన్న వాళ్ళకైతే వెహికల్ రీచ్ అయిపోతుందండి. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. ఇప్పుడు అన్న వాళ్ళు దీనికి ఫుల్ పేమెంట్ కూడా చేసినారండి. ఈరోజు డేట్ వచ్చేసి 1 డిసెంబరు 2025 అండి. అన్న వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ నేను కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నాను. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ కూడా చేస్తున్నారు. మొత్తం 3,05,000 ఫుల్ పేమెంట్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ నేను అన్న వాళ్ళ కంటైనర్ త్రూ అయితే వెహికల్స్ పంపిస్తున్నానండి. మీకు ఇలాంటి ఎటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. వెహికల్ చూడని వాళ్ళ కోసం మరొకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను, చూడండి. భయ్ ఆగానా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ కండిషన్. వెహికల్ ఒక సైడ్ కూడా చూసుకోవచ్చండి. సైడ్ కూడా చాలా నీట్గా అవుతుంది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ కూడా చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుంది. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Driver side electrical adjustment seat system అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. Back side tyre position కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చాలా నీట్గా అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. అన్న వాళ్ళు ఈ వెహికల్కి సిఎన్జి ఫిట్ చేయమని చెప్పినారండి. నేను అన్న వాళ్ళ కోసం ఈ వెహికల్కి సిఎన్జి కూడా ఫిట్ చేయడం జరిగింది. చూసుకోవచ్చు మీరు. సిలిండర్ సిఎన్జి కూడా ఫిట్ చేయించానండి. కొత్తది సిఎన్జి కూడా ఫిట్ చేయించాను. సిఎన్జి కాస్ట్ వచ్చేసి 26,000 అయితే పడిందండి. చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ కూడా చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. మీకు ఇలాంటి వెహికల్స్ ఏమైనా కావాలనుకుంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.